All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే మా పద్ధతిలో జొన్న రొట్టెలు ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం అదిగో గ్లాసు నీళ్ళు పెట్టాను, వేడి చే వేడవుతున్నాయి అనమాట. ఇప్పుడు నీళ్ళు తెరులుతున్నాయి కదా, ఈ నీళ్ళల్లోకి సరిపడినంత పిండి, జొన్న పిండి అనమాట వేసి మన చపాతీ పిండిలాగే రావాలి మనం తిప్పినా కానీ. అలా తిప్పుకుందాం. తిప్పేసి పొయ్యి ఆఫ్ చేసుకుందాం. మన చెయ్యి బట్టి ఎంత వేడి ఉన్నప్పుడే చేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోతే రావు మళ్ళీ జొన్న రొట్టెలు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం చపాతీ కర్రతో చేసేసుకోవచ్చు. ఇలాగైతే ఈ పద్ధతిలో అయితే ఫస్ట్ అయితే కొంచెం బాగా జిగురు వచ్చిందాక పిసుక్కుందాం పిండిని. ఇలా చపాతీలాగా పొడిపిండి చల్లుకుంటూ ఇదిగో చపాతీ కర్రతో చేసుకోవటం అనమాట. యాజ్ it ఈజ్గా మన చపాతీ ఎలా వస్తుందో అలా చేసేసుకొని కాల్చుకోవచ్చు అనమాట. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే ఎంత పలుసగా కావాలంటే అంత పలుసగా చేసుకోవచ్చు. ఇలాగా ఎవరైనా చేసేయచ్చు ఫ్రెండ్స్, ఈజీ. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం. ఇదిగో పెనం కూడా బాగా వేడెక్కింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చపాతీ కన్నా పలుచగా చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో చేస్తే. పెనం మీద వేసుకుందాం. ఇప్పుడు తడి క్లాత్ పెట్టి అలా పైన పైన తడుపుకోవాలన్నమాట. గాయస్, రెండో పక్క కూడా అదిగో కాలిపోయింది, తీసేసుకుందాం. అంతే గాయస్, ఇదిగో ఇలాగా బాగా పిసికేసి, కాకపోతే ఇది దీనిలో ఒక్క పాయింటే గుర్తుపెట్టుకోవాల్సింది, వేడిగా ఉన్నప్పుడే మన చేయి పట్టే వేడి ఉన్నప్పుడే చేసుకోవాలన్నమాట. ఇలా బాగా పిసికి చేసుకున్నామంటే బాగా ఈజీగా ఉంటుందన్నమాట. చపాతీ కన్నా ఈజీ ఇది ఈ ప్రాసెస్. ఇదిగోండి గాయస్, జొన్న రొట్టె రెడీ.